ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకి మనం కొన్ని మెడిసిన్స్ వాడకూడదు అనుకున్నాము. మరి ఏం మెడిసిన్స్ వాడాలి? మన గ్యాస్ ట్రబుల్ రావచ్చు, పైల్స్ ప్రాబ్లం రావచ్చు, కాన్స్టిపేషన్ రావచ్చు, బ్లోటింగ్ ఉండొచ్చు, వామిటింగ్ సెన్సేషన్ రావచ్చు. ఇలాంటి వాటికి ఏ మెడిసిన్స్ తప్పనిసరి అయినప్పుడు ఏ రకమైన ఔషధాలు తీసుకోవాలంటే హోమియోపతి మెడిసిన్స్ తీసుకోవడం ద్వారా మీకు ఏ రకమైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హోమియోపతిలో చాలా అద్భుతమైనటువంటి ప్లాంట్ కింగ్డమ్ నుంచి తయారు చేసిన మెడిసిన్స్, తర్వాత హోమియోపతిలో mineral kingdom, plant kingdom, animal kingdom ఇలా అన్ని రకాల నుంచి మెడిసిన్స్ తయారు చేస్తారు. మెడిసిన్ తయారు చేసే విధానము ప్రకృతి నియమాన్ని పాటించి జరుగుతుంది కాబట్టి హోమియోపతి మెడిసిన్స్ వలన ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇది ఒక అద్భుతమైన విషయం అన్నమాట హోమియోపతిలో. కాబట్టి జీర్ణక్రియ సమస్యలకి లైక్ బ్లోటింగ్ ఉంది, గ్యాస్ ట్రబుల్ ఉంది, కార్బోవెజ్ అని ఒక మెడిసిన్ వాడతారు. అలాగే మోషన్స్ అవ్వట్లేదు, వామిటింగ్ సెన్సేషన్ ఉంది, తలనొప్పి ఉంది, అలాంటి వాళ్ళకి నక్సోమిక్ అని ఒక మెడిసిన్ వాడతారు. ఐస్.